ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి లేఖ రాస్తే ఆ ప్రభావం ఉంటుందనే ఉద్దేశం అంతే తప్పితే రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉందనేది కాదు.
Yes.
గతంలో మీకు తెలుసు, మీరు కూడా అప్పుడు యాక్టివ్ గా ఆ చర్చల సందర్భంలో ఉన్న సందర్భం కూడా తెలుసు కాబట్టి ఇప్పుడు అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జరిపే ప్రయత్నం చేసింది కేంద్రంలో మేము ఉండడం వల్ల.
Yes.
కాబట్టి మా కేంద్రంతో సమస్య రాలేదు అప్పుడు. ఎందుకంటే మేము ఏ నిర్ణయం తీసుకున్నా కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ దే ఉండడం, యూపీఏది ఉండడం వల్ల మనకు అప్పుడు సమస్య రాలేదు. మీరు కూడా ఆ సందర్భంలో మాతోనే ఉన్నారు, అది కమ్యూనిస్టులు ఇద్దరు కూడా, ఉభయ కమ్యూనిస్టులు కూడా. సో మీరు ఉండడం వల్ల కూడా అదేంది ఒక ఇష్యూ రిజాల్వ్ అయిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ అది ఒక కంజెషన్ ఏర్పడ్డది. ఇప్పుడు అది కాస్త ఒక అడుగు ముందడుగేసి ఆ ఇరు వర్గాల మధ్యన చాలా పెద్ద ఎత్తున హింస జరిగింది, ఇరు వర్గాల మధ్యన ప్రాణ నష్టం జరిగింది. అప్పుడెందుకు మనం మాట్లాడలేకపోయినాం అని అంటే అది అట్లనే కొనసాగుతుందనే ఆలోచన ఉన్నట్టుగానైతే కనిపించలేదు. ఇప్పుడు పరిస్థితి ప్రమాదకరంగా మారి ఎక్కడికి వచ్చింది అనే స్థితిని మీరు గమనించవచ్చు. ఇప్పుడు ఆ మావోయిస్టులే ఒక రకంగా ఈ విషయంలో శాంతి చర్చలకు పరిష్కారం చూపుకుందామని వచ్చే స్థితికి వచ్చినప్పుడు మీరు కంప్లీట్ అంటే శాశ్వతమైన ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత మనం ఆలోచించవచ్చు అనేది ప్రభుత్వం తరపున ఆచార్య గారు మాట్లాడారు. ఆ విషయంలో కూడా ఇప్పుడు ఎవరైతే చర్చల ప్రతినిధులుగా లేకపోతే చర్చల కోసం అని ప్రయత్నిస్తున్న పెద్దలకు మన ద్వారా కూడా ఆ విషయం దృష్టికి పోతుంది, మనం కూడా తెలియజేసే ప్రయత్నం చేద్దాం.
Right.
ఎందుకంటే బయట కూడా ఆ కొన్ని సంస్థలు ఇప్పుడు భారత్ బచావో కానీ లేకపోతే ఇతరత్ర ఆ హక్కుల సంఘాల మిత్రులు కూడా చాలా మంది ఆ విషయంలో అందరినీ సంప్రదిస్తున్నారు. సో అఫీషియల్ గా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా నిన్న ఈ రోజు జానారెడ్డి గారి నివాసంలో ముఖ్యమంత్రి గారు కేశవరావు గారు కూడా ఆ విషయంలో మనకెంత మేరకు పరిధి ఉంది, మన పార్టీ విషయంలో ఎంత మేరకు స్పందించవచ్చు అనే అంశం కూలంకుషంగా చర్చించి ఉంటారు.
Right.
వాళ్ళ నిర్ణయం కూడా చెప్తారు డెఫినెట్ గా. కానీ ఇది కొనసాగడం అనేది భారత ప్రభుత్వానికి కూడా ప్రభ కాదు.
Yes.
మన ఫెయిల్యూర్ దిశగా మనం అంటే మీన్స్ ఫెయిల్యూర్ అంటే అంతర్గతంగా జరుగుతున్న వైరుధ్యాన్ని బయటివాడు విమర్శించే స్థితి వచ్చి రాకూడదు.
Yes.
Not even not even Pakistan Pakistan ఏంటంటే ఆఫ్టర్ ఆల్ అది పెద్ద పెద్ద ఇష్యూ కానీ అంతర్జాతీయ సమాజంలో మనం దౌత్యాలకు పోతున్న సందర్భంలో మన యొక్క రాజనీతిని గమనిస్తారు.
Was nothing, nothing.
ఆ పరిస్థితుల్లో మనం అంతర్గతంగా చాలా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాం, బహిర్గతంగా కూడా ఇట్లనే ఉంటాం అనే ఒక ఆలోచన అంతర్జాతీయ సమాజానికి కూడా ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటది. కాబట్టి మంచిగానే ఆలోచిస్తారనే ఆలోచన అయితే ఉంది నాకు. ఇప్పుడున్న సమాచారం మేర కేంద్ర ప్రభుత్వం కూడా మరీ మొండిగా లేదు, ఉండదు కూడా.
Right.
ఉండడం ఉండడం వల్ల వాళ్ళకు కూడా ఎందుకు సమస్య అనే ఆలోచనతో కూడా ఉంటది. కాబట్టి చూద్దాం, వేచి చూద్దాం.
Right.
మనం మాత్రం పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలనేది మన ఒక ఏమంటాము ఒక విజ్ఞప్తిగానే ఉండాల్సిన అవసరం ఉంది.
Right. Thank you very much.
ఎందుకంటే.